Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సంఖ్యాకాండము 12వ అధ్యాయం 3వ వచనం. Numbers chapter 12 and verse 3. యెహోవా ఆ మాట వినెను, మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. Now the man Moses was very meek above all the men which were upon the face of the earth. యేసు ప్రభువారి యొక్క అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం మనం వింటున్నాం. దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత ఆస్తులు చెల్లించుకుందాం. ప్రియులరా, అనేక మంది ఈ వాక్యం వింటున్నారు, ఆత్మీయంగా మేలు పొందుతున్నారు అని వినటానికి మేమెంతో సంతోషిస్తున్నాం, దేవుని మహిమపరుస్తున్నాం. అవునండి, దేవుని యొక్క మాట శక్తి గలది, బలము గలది, మన జీవితాలకి ఎంతో మేలు చేసేది. కాబట్టి ఈ యొక్క వాక్య పరిచర్య అనేక మందికి షేర్ చేయండి. తద్వారా మీరు కూడా వారి యొక్క ఆశీర్వాదంలో పాలు పంచుకుంటారు. పిల్లరా, మరి దేవుని వాక్యం చూసినట్లయితే మోషే గురించి దేవుడు ఇస్తున్నటువంటి చక్కని సాక్ష్యము. మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. ప్రియులరా, యేసు ప్రభువారు ఒక చక్కని మాట అన్నారు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు. అబ్బా, సాత్వికము ఎలాంటి మేలు చేస్తుందండి. మరి మన జీవితాల్లో సాత్వికం ఉంటే మన కుటుంబాన్ని స్వతంత్రించుకుంటాం. మనలో సాత్వికం ఉంటే మనం పనిచేస్తున్న స్థలంలో స్వతంత్రించుకుంటాం. మనకు సాక్ష్యం ఉంటుంది. పిల్లరా, చాలామంది జీవితాల్లో ఈ సాత్వికము తగ్గించుకునే జీవితం లేని కారణం చేత అశాంతి, నెమ్మది లేకుండా ఉంటారు. ఎప్పుడైతే ఈ యొక్క సాత్వికము మన జీవితంలో ఉంటుందో పిల్లరా, ఏం చేస్తామంటే చూడండి, ఇక్కడ మోషే యొక్క అన్న అక్క మోషే మీద తిరగబడ్డారు, సనిగారు. అయితే వారి కొరకు ప్రార్థన చేశాడండి. ఎలాంటి చక్కని మనసు. అందుకే దేవుడు అంటున్నారు, నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు. అమ్మాయ్యా, ఎలాంటి సాక్ష్యం కలిగి ఉన్నావు? నమ్మకత్వం నీ జీవితంలోదా ఉంటే నీ ఇంటిని, నీ కుటుంబాన్ని స్వతంత్రించుకుంటావు. అందరూ కూడా నిన్ను బట్టి కుటుంబంలో మేలు చూస్తారు, పనిచేస్తున్న స్థలంలో మేలు చూస్తారు, సంఘంలో మేలు చూస్తారు. ఇలాంటి ఉన్నతమైనటువంటి సాక్ష్యం కలిగి ఉండాలని యేసు ప్రభువారు నీ కొరకు నా కొరకు తన విలువైనటువంటి రక్తం ఆ కలవరిలో కార్చి పిల్లరా రక్షణ కృపనిచ్చినారు. కాబట్టి రక్షణ యొక్క ఫలములు ఏమిటంటే సాత్వికము. తద్వారా ఎలాంటి ఆశీర్వాదకరమైనటువంటి జీవితం మనం కలిగి ఉంటాం.
ఇలాంటి సాత్వికం కలిగి జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. అలాంటి కృప ఈ ఉదయకాల సమయంలో మనందరికీ దేవుడు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మరొకసారి మీ పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామమును బట్టి మీ వందనాలు చెల్లిస్తున్నాం. మోషే గురించి ఎలాంటి చక్కని సాక్ష్యం మీరు ఇచ్చినారు. చాలామంది జీవితాలు ప్రభువా బాహాటముగా చక్కగా కనబడతాయి, కానీ అంతరంగ హృదయము ఎట్లా ఉంది? మీకు ఇష్టమైనదిగా ఉందా? మీరిచ్చే సాక్ష్యం ఉందా? మనుషులు ఎదుట మెప్పించేదానికంటే మీ ఎదుట మా సాక్ష్యము యథార్థంగా ఉన్నట్లయితే ఎలాంటి మేలు ఆశీర్వాదం మేము చూస్తాం. ప్రభువా, ఇలాంటి కృపను మా పిల్లలందరికీ దయచేయండి, నాకు దయచేయండి. కృప చూపెట్టమని మమ్మల్ని మీ చేతిగా అప్పగించుకుంటూ మా కుటుంబాల్లో మాకు మంచి సాక్ష్యం దయచేయండి. ప్రభువా, మేము పనిచేస్తున్న స్థలములలో మంచి సాక్ష్యం దయచేయండి. తద్వారా మీ ఘనమైన నామము మమ్మల్ని బట్టి మహిమపరచబడ్డానికి సహాయం చేయమని మా ప్రియుల కుటుంబాలు దర్శించండి. కుటుంబాల్లో వ్యక్తిగతమైనటువంటి ప్రతి సమస్యలను, ప్రతి ఒక్క అవసరతను యేసు ప్రభువారి యొక్క నామమును బట్టి తీర్చబడునుగాక. సహాయం చేయమని, ఈ దినమంతా మీరు క్రింద భద్రపరిచి క్షేమము ఆరోగ్యము దయచేయమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all.